హాయ్ ఫ్రెండ్స్, ఫ్లెమింగో ఫెస్టివల్ సందర్భంగా నేలపట్టు వెళ్ళడం జరిగింది.
ముఖద్వారం దాటిన వెంటనే మొదటగా డ్రింకింగ్ వాటర్, మెడికల్ విభాగం, దాని తర్వాత సాంస్కృతిక కార్యక్రమం జరిగే ప్రదేశం. కొద్దిగా ముందుకెళ్తే ఆ బర్డ్ సాంక్చురీ ఉన్న ప్రదేశం సంబంధించిన మ్యాప్ ఎంట్రన్స్లో ఉంటుంది. తర్వాత జింకల పార్కు. ఇక్కడైతే తక్కువ సంఖ్యలో మాత్రమే జింకలు ఉన్నాయి. కొద్దిగా ముందుకు వెళ్ళామంటే ఇక్కడ బోర్డ్స్ ఉంటాయి. బోర్డ్స్ కూడా ముందు ఎక్కువగా ఉండేటివి, ఇప్పుడు ఆ సంఖ్య కూడా తగ్గి ఉన్నది. కొద్దిగా ముందుకెళ్తే చూడండి, ఒక ఇసుకతో వేస్తున్నారు లొకేషన్ గురించి. ఇదంతా మెడికల్ క్యాంపులు, చిన్న చిన్న గుడారాలు వేసుకొని వచ్చిన వాళ్ళకి రకరకాల సౌకర్యాలు కల్పించి ఉన్నారు. చూసామంటే ఇది అంటే ఒక చెట్టు మీద కొంగలు ఉన్నట్టు, పక్షులు ఉన్నట్టు వేస్తున్నారు. దాని తర్వాత ఆట స్థలము, చిన్నపిల్లలు సరదాగా ఆడుకోవడం కోసం వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలను ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. సో పిల్లలంతా కూడా చాలా హ్యాపీగా సరదాగా గడుపుతారు ఇక్కడ. అలాగే ఎదురుగా కొద్ది దూరం ముందుకెళ్ళామంటే చూడండి, ఎదురుగా అక్కడ టాయిలెట్స్ కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ ఒక దుకాణం ఉంది. దాని తర్వాత ప్రకృతి నిలయం అనేసి అక్కడ ప్రొజెక్టర్ వేసి చూపిస్తారు. అంటే ఇక్కడ పక్షుల గురించి మొత్తం వీడియోలో ప్లే చేసి చూపిస్తారు. నెక్స్ట్ ఇది చూడండి, టాయిలెట్ వెళ్ళే దారి అని చూపించారు. ఇక్కడ ఫ్లేమింగ్ ఆకారంలో బొమ్మ వేస్తున్నారు. ఇది వచ్చి విజ్ఞాన కేంద్రం అనేసి లోపల ఆ చెట్టు మీద మళ్ళా ఫ్లెమింగో ఉన్నట్టు బొమ్మ. దాని తర్వాత లోపల రూమ్ అనమాట. అంటే ఇక్కడ వచ్చే పక్షుల గురించి డీటెయిల్స్ అన్నీ కూడా డిస్ప్లే చేసి చేస్తున్నారు. అలాగే వాటి గురించి డీటెయిల్స్ అంతా కూడా గోడ మీద ఇలా చూపిస్తూ మనకి అంటే తెలుసుకోవడం కోసం వచ్చిన వాళ్ళకంతా ఇక్కడ ఏమున్నాయి, ఎన్ని రకాల పక్షులు ఉన్నాయనేసి తెలుసుకోవడం కోసం అంతా డిస్ప్లే పెట్టున్నారు. తర్వాత లోపల చూసామంటే ఆ నేలపట్టులో ఉన్న చెరువులో పక్షులు ఉంటాయి కదా, వాటి యొక్క రూపం ఎలా ఉంటుంది అనేసి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. తర్వాత మనకి పక్షులు అయితే ఎక్కడ కనిపిస్తాయో ఆ వ్యూ పాయింట్ సైడ్ వెళ్తున్నాము ఇప్పుడు. అంతా లోపలంతా కూడా ఖాళీ మార్గంలో వెళ్ళాలి, ఎక్కడ కానీ ఎలాంటి వెహికల్స్ ఉండవు. చూసామంటే ఫిలిమింగ్ ఆకారంలో ఉన్న ఒక బొమ్మ ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడంతా కూడా వివిధ రకాల చెట్లు బాగా వియపుగా పెరుగున్నాయి.
నీటి కాకి.
ఇలా ప్రకృతిని చూసుకుంటూ ముందుకెళ్తే పక్షులున్న చెరువు ప్రాంతం వచ్చేస్తుంది. ఇక్కడకు ఎన్ని రకాల పక్షులు వస్తాయో బోర్డు మీద చూపించున్నారు. ఇంకా ఇక్కడి నుంచి మనం పక్షులున్న చెరువు ప్రాంతం వైపు వెళ్తున్నాము.
నేలపట్టు పక్షులు ఉండే చెరువు ప్రాంతము ఎంటర్ అవుతున్నాము. వాటి దగ్గరికి వెళ్లకుండా వాటికి ఎటువంటి హాని కలిగించకుండా ఉండడం కోసం మొత్తం ఫెన్సింగ్ వేశారు.
ఇది పక్షులను చూడడం కోసం ఏర్పాటు చేసిన టవర్ ప్రాంతం.
ఇక్కడ మీరు పనిచేస్తున్నారా, అంటే సేవ చేస్తున్నారా?
అవును అవును సార్.
ఎన్ని రోజులు?
3 డేస్ నుంచి.
ఓకే, మీ సేవలు అందరికీ బాగా ఉపయోగపడుతున్నాయి. Thank you.
Welcome sir.
ఈ టవర్ ప్రాంతం నుంచి చూస్తే చెరువు కనిపిస్తుంది. చూడండి, చెరువులో ఉన్న పక్షులు మనకు కనిపిస్తున్నాయి. ఇటువైపు పంట పొలాలు చూడండి, పైన ఆకాశంలో విహరిస్తూ ఉంది పక్షి.
ఇంకా ముందుకెళ్తే మొత్తం చెరువు కనిపించే ప్రదేశం. విదేశాల నుంచి అక్టోబర్ మాసంలో రకరకాల పక్షులు మనకి ఇక్కడ వస్తూ ఉంటాయి. ఇక్కడే గుడ్లు పెట్టుకొని వాటిని సంతానాన్ని అభివృద్ధి చేసుకొని తిరిగి మార్చి నెలాఖరులో వెళ్ళిపోతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం కొన్ని వేల మైళ్ళు ప్రయాణం చేసి ఈ ప్లేస్కి వస్తాయి. అది వాటి యొక్క ప్రత్యేకత. ఇది ఆంధ్రప్రదేశ్లోని సూళ్లూరుపేట దగ్గర గల దొరవారి సత్రం నుంచి లోపల ఒక 3 కిలోమీటర్స్ వెళ్తే నేలపట్టు అనే గ్రామం వస్తుంది. ఇక్కడ వాతావరణంలో విదేశీ పక్షులకు ముఖ్యంగా ఫ్లెమింగో ఇంకా రకరకాల పక్షులు వస్తూ ఉంటాయి. వాటికి ఇక్కడ మనకు దగ్గరలో ఉన్న పులికాట్ సరస్సు ప్రాంతంలో చేపలు ఆహారంగా బాగా దొరుకుతుంది. అందువల్ల అవి ఇక్కడే స్థావరాలు ఏర్పాటు చేసుకొని గుడ్లు పెట్టి సంతతిని అభివృద్ధి చేసుకొని వాటి పిల్లలతో సహా తిరిగి మార్చి నెలాఖరులో వెళ్ళిపోతూ ఉంటాయి. మీరంతా యూట్యూబ్లో చేస్తారు అలా. Gopal718. ఇక్కడికి వచ్చే విదేశీ పక్షుల కోసం మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క పక్షుల విడిది కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ వాటికి రక్షణ సంపూర్ణంగా ఉంటుంది. ఎటువంటి హాని కలిగించకుండా ఈ యొక్క ప్రాంతాన్ని ఫెన్సింగ్ వేసి బాగా అభివృద్ధి చేశారు. ప్రతి సంవత్సరం ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని ఏర్పాటు చేస్తారు. ఈ సమయంలో అందరికీ సెలవులు ఎక్కువగా ఉండటంతో అందరూ కూడా ఈ యొక్క ప్రదేశాన్ని సందర్శిస్తారు. ఇది పక్షుల పండుగ. దీన్ని ప్రతి ఒక్కరూ కుల మతాలు భేదాలు లేకుండా సందర్శిస్తారు. ఈ పక్షుల పండుగను ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా జరిపిస్తూ ఉంటుంది.
ఆ కప్ప మీద కూర్చోండి, కూర్చోండి, ఎవరైనా కూర్చోండి, కూర్చోండి, పర్లేదు కూర్చోండి ఎవరొకరు. ఎవరైనా కూర్చోండి, కప్ప మారు సౌండ్ చేయండి ఏమే. ఓకే, ఇదే లాస్ట్ వ్యూ పాయింట్. దీని తర్వాత రిటర్న్ అయిపోవాలి.
మూడేళ్ళు ఇప్పుడు ఆసుపత్రి మూడేళ్ళు అంటే వీళ్ళు ఏమంటున్నారంటే
ఇప్పుడు మీకు కింద కనిపిస్తున్న మార్గం రిటర్న్ వెళ్ళే మార్గం. అక్కడే అంటే వీడియోలు కవర్ చేసుకుంటాం, అందుకోసం వచ్చాను, ఇంకేలే.
వీడియో తీసిన ఫుల్గా
తీస్తా ఉన్నానా? ఇది ఏం పెట్టింది?
నెంబర్ ఇస్తా నీది.
యూట్యూబ్ ఛానలా? పెడతలే, చెప్తాను. ఓకే.
ఎందువల్ల నేను ఫుల్గా తీయలే.
ఇంతకుముందు ఎండగా లేదు కదా, పెద్దగా రాలా.
చూసుకొని వస్తారైతే నిదానంగా.
ఇక్కడ పక్షులను చూడడానికి బయోనా గ్లాస్ ఇస్తారు. ఆ బయోనా గ్లాస్లో చూస్తే మనం 3Dలో దగ్గరగా చూసినట్టు పక్షులు బాగా కనిపిస్తాయి.
నీ కెమెరా బాగుండదా? ఇది నెక్స్ట్ ఇయర్ కన్నా పెద్దది తీశారు.
లేదు అంకుల్. అవును అంకుల్, ఈసారి క్లారిటీగా వచ్చారు.
మీకు ఇక్కడ డ్యూటీ వేసారా?
అవును అంకుల్.
ఎన్ని రోజులు?
3 days.
3 days. Food అంతా అరేంజ్ చేస్తారా మీకు? సందర్శకులు వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి?
బాగానే ఉంది సార్.
వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతున్నారా? ఓకే. రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు చెరువు కింద రావాలి, అదే ఈ మార్గము. నేను ఉదయాన్నే వచ్చేయడం వల్ల రద్దీ తక్కువగా ఉండింది. ఇప్పుడు తర్వాత స్టూడెంట్స్ ఇంకా విజిటర్స్ ఫుల్గా వస్తూ ఉన్నారు ఇప్పుడే. ఫ్లెమింగో ఫెస్టివల్ మూడో రోజు ఇది. మండే వల్ల కొద్దిగా జనాలు తగ్గారు. ఇదంతా ఫుడ్ అంటే ఐస్ క్రీమ్స్, రకరకాల స్నాక్స్ అంతా ఇక్కడ లభిస్తూ ఉంటాయి. ఇదంతా స్కూల్ వ్యాన్ల పార్కింగ్ ఏరియా. ఇక్కడ చూస్తే ఇవి వుడెన్ కాటేజెస్. ఒకప్పుడు బాగుండేటివి, ఇప్పుడు అవంతా శిథిలమైపోయినాయి. ప్రస్తుతానికి అవి వాడకంలో లేవనుకుంటున్నాను. సాంస్కృతిక కార్యక్రమాలు జరిగే ప్రదేశము. Flamingo festival balloon. Thank you for watching.